Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి పట్టణంలోని హోటల్ ఎస్ఆర్ పార్క్లో ది కావలి ఫెర్టిలైజర్స్ ఫెస్టిసైడ్స్ అండ్ సీడ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో కావలి MLA దొగమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. MLAని అసోసియేషన్ ప్రతినిధులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో రెండు పంటలు వేసుకునేలా సాగునీరు అందేలా కృషి చేస్తానని తెలిపారు. నెల్లూరు, సర్వేపల్లి తదితర ప్రాంతాల్లో ఎక్కువ పరిశ్రమలు రావడం జరిగిందని, అక్కడ ఆయకట్టు తగ్గిందని, అయినప్పటికీ నాయకులు ఆ ప్రాంతానికి పాత పద్ధతిలోనే నీరు తీసుకొని వెళ్తున్నారని అన్నారు. నీరు మన ప్రాంతానికి ఎక్కువ కేటాయించేలా కృషి చేస్తానని, రైతులు అధిక సాగు చేయడం ద్వారా మీకు కూడా వ్యాపారం జరుగుతుందని తెలిపారు. మీకు ఉన్న సమస్యలను పరిష్కరిస్తానని తెలిపారు.
భగవంతుడు వారికి ఆ గురు రాఘవేంద్ర స్వామి కృప వల్ల కావచ్చు, ఎవరైనా భగవంతుడు దయ ఉన్నది.
సారు ఈ పాలిటిక్స్లోకి వచ్చి ఇక్కడ ఈ పార్టీలోకి వచ్చేటప్పుడు అవగాహన సదస్సులని పెట్టాడు. అవగాహన సదస్సులు పెడితే అది కాలనీలో వైశ్యాసుకు పెట్టాడు, బ్రాహ్మణులకు పెట్టాడు, క్రిస్టియన్స్కి, ముస్లిమ్స్కి అందరికీ పెట్టాడు. ఎందుకంటే ఒక సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మా ఇంటికి పంతులు గారు వస్తారు, పెద్ద హెడ్ మాస్టరు. ఆయన నుండి నమస్తే స్వామి అన్నాను. ఏంది నువ్వు ఏ పార్టీ అని అడగటమే కదా, ఎవరు గెలుస్తారని అడగటమే కదా అన్నాడు. అదే కదా స్వామి, ఇంకంతకన్నా ఏముంది అన్నాను. అది మాకు కృష్ణారెడ్డి గారు మా ఆత్మీయ సమావేశం పెట్టాడు బ్రాహ్మణులకి, మేము అందరం పాల్గొన్నాము. ఆయన మాట్లాడే మాటలకి మాకే అర్థం కాలేదు, ఆయనకున్నంత సబ్జెక్టు ఎవరికి తెలీదు. మేము నూటికి తొంభై ఐదు మంది, ఎవరో ఉంటే ఒకళ్ళు ఐదు ఇద్దరు ఉండొచ్చు, మేము బ్రాహ్మిన్స్ మొత్తం కృష్ణారెడ్డి గారికి మేము చేస్తున్నాము. నాకు ఎంత ఆనందం అంటే అంత ఆనందం వేసింది. ఆ పార్టీని అభిమానించేవాళ్ళం కాబట్టి ఎప్పుడు పోయినా కూడా కొండపనాయుడు గారిని చూసాము, ఐపిరెడ్డి గారిని చూసాము, యానాది రెడ్డి గారిని చూసాము, అందరినీ చూసాము. ఎవడో ఒక నాయకుడు చేయి కట్టుకొని పోయి ఆయన చేత నాకు ఫలాని పని ఉందయ్యా అని చెప్పాలి. సార్ దగ్గరికి పోయి నువ్వు రా, నీకేం పని ఉందిరా, నేను చేస్తాను రా. ఒక్క నిమిషం లోపల మన పోతే మూడున్నర గంట అట్టే కూర్చున్నా. మనకేం పని లేని వాళ్ళం కదా, పని లేకుండా ఊరికనే పోతుంది. వచ్చిన వాళ్ళందరినీ క్యూ, ఏం ఏం కావాలి ఏం కావాలి, నారాయణపురం వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి ఏదో అడుగుతున్నారే, నాయన అరుస్తాడు లేనిపోని గొడవ ఎందుకు అంటే అనిపించుకున్నా.
డీలర్స్ ఇలా ఆత్మీయ సన్మానం చేయడం అనేది కావలి వాళ్ళకే దక్కింది. మీ అందరికీ కూడా అందు అందులో మేము భాగస్వాములు అవటం మాకు ఎంతో సంతోషంగాను గర్వంగాను ఉంది. ఈ కార్యక్రమం అంటే ఒక మంచి అలవాటు. దాన్ని కొండలు గారు మొన్న నాకు టూ డేస్ బ్యాక్ ఫోన్ చేసి ఇట్లా సార్ని పిలిచి సమావేశం ఒకటి నిర్వహిస్తున్నాం మేడం అన్నారు.
అప్పుడు అంటే హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఒక కొత్త అలవాటు కానీ ఒక కొత్త పని కానీ ఎప్పుడైనా మొదలు పెట్టేటప్పుడు అందరము సహకారం ఉంటుంది. అలాగే ఈరోజు ఇంతమంది సహకారంతో మనం సార్కి ఇలా సన్మానం చేయడం అనేది నిజంగా అంటే ఎవరు చేయలేదు, నాకు తెలిసి జిల్లాలో ఎక్కడా జరగట్లేదు, మన నియోజకవర్గంలో మన మండలంలోనే జరుగుతుంది. సో అందరికీ ఆ డిపార్ట్మెంట్ తరఫున మనం అంటే డీలర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక సార్ గురించి చెప్పాలంటే సార్ చెప్పొద్దన్నారు, కానీ అంటే మాకు సార్ వాళ్ళ ఇంటి పక్కనే నేను మా హౌస్ కూడా. నేను ఎక్కువ మా మామయ్య గారు తర్వాత మా సార్ చెప్పేవారు. మేము ఏడు సంవత్సరాల నుంచి నేను హార్డ్లీ ఒక రెండు మూడు సార్లు ఏమో అంతకంటే ఎక్కువ చూడలేదు సార్ని. ఎప్పుడు చూసినా ఉండేవారు కాదు. అంటే అంత బిజీగా, అంత హార్డ్ వర్క్ అండ్ డెడికేటెడ్ చాలా అంటే ఉన్నటువంటి వ్యక్తి సార్, వ్యక్తిత్వం ఉన్నటువంటి వారు. మా ఇంట్లో కూడా అలాగే ఎప్పుడు చెప్తూ ఉండేవారు, అమ్మో అంటే కృష్ణారెడ్డి అంకుల్ అంటే ఓ చాలా ఎంత పని కాదు అన్నట్లు చెప్పేవారు. ఈరోజు అది జరిగింది. చూస్తున్నందుకు కూడా చాలా సంతోషంగా, అంటే మీ అందరికీతో పాటు నాకు కూడా ఇంటి పక్కనే ఒక ఎమ్మెల్యే సార్ ఉన్నారంటే గ్రేటే కదా మాకు కూడా. సో అలా హ్యాపీ. సో ఈ అవకాశం ఇచ్చినందుకంటే అంటే ఈ ప్రోగ్రామ్ చేసి ఇంత విజయం సాధి విజయవంతంగా చేసిన మన కావలి ఫర్టిలైజరు తర్వాత పెస్టిసైడ్ సీడ్ డీలర్స్కి డిపార్ట్మెంట్ వారి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఎన్నుకోక ముందు చెప్పినాడు, ఈరోజు ఎన్నుకున్న తర్వాత చెప్పినాడు. అయితే ఇక్కడ అందరం కూడా సార్తో అందరూ అనుబంధం ఉండేవాళ్ళు కాబట్టి ఆయన గురించి తెలియదేం కాదు. కానీ ఆయన పట్టుకున్న ప్రతి రంగంలో కూడా అభివృద్ధి.
ఆ మంగమూరు వాళ్ళు వచ్చారు, వాళ్ళ సమస్యలు ఏదో చెప్పారు. వాడు ఎస్ఐ గారికి ఏదో చెప్పాల్సింది చెప్పాడు. అంటే ఇక్కడ చెప్పచ్చో చెప్పకూడదు.
పూర్తి చేసి తర్వాత వైకుంఠపురం ప్రజలకి అనుకూలంగా ఉండేది ఉంటుంది. పైగా ఇప్పుడు ఏంటంటే గేటు దాటి రావాలంటే ఇటు ఉదయగిరి రోడ్డు మీద తిరిగి రావాల్సి వస్తుంది. చాలా కష్టతరమైన సమస్య అది. తర్వాత ఇతర సమస్యలు ఇక ఈ పంట కాలువలు ఇవన్నీ అనేది వారికి తెలిసినయే. వాటిని కూడా ప- పరిశీలించవలసిందిగా మన సోషల్ తరఫున వారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
పెస్టిసైడ్ అదేవిధంగా సీడ్స్ నిర్వాహకులందరూ కూడా కలిసి ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినందుకు నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి సోదర సమానులు బొత్స వీరాస్వామి గారు, పెద్దలు పూజ్యులు చాలరావు గారు, మిత్రులు నాయుడు రాంప్రసాద్ గారు, అదేవిధంగా పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారు, రాజ్ కుమార్ చౌదరి గారు, అదేవిధంగా ఫర్టిలైజర్ సంస్థలో పనిచేస్తున్న ప్రసాద్ గారు, అదేవిధంగా అగ్రికల్చర్ ఏడి నాగరాజు గారు, ఏవో లలితమ్మ గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కావలి పట్టణ ప్రజలు నిరంతరం కూడా శ్రామికులు. కావలి నియోజకవర్గం వ్యవసాయ నియోజకవర్గం, వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు నివసించేటువంటి ఈ ప్రాంతంలో అందరూ కూడా కావలి నియోజకవర్గానికి సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించినందుకు మీ అందరి తరఫున మీకు, నన్ను ఓట్లేసి గెలిపించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి మనిషికి రెండు లక్షణాలు ఉంటాయి. ఒకటి ధనకాంక్ష, రెండు కీర్తికాంక్ష. ఎవరు తిన్నా రిలయన్స్ అంబానీ దగ్గర నుంచి మన ఇంట్లో పనిచేసే గుమస్తా వరకు తన శరీర సౌఖ్యానికి తినే తిండి ఇరవై వేల నుంచి లక్ష రూపాయలు మాత్రమే. మన నోట్లోకి వెళ్ళే ముద్ద విలువ ఇరవై వేల రూపాయలు పేదవాడు తింటే, ధనవంతుడు ఇంకొకరు సోఫిస్టికేటెడ్గా తింటే, ఇంకొకడు ఇంకో తింటే బాగా మన శరీర సౌఖ్యానికి లక్ష రూపాయలు ఫుడ్ కానీ తినగలిగితే చాలా గ్రేట్. తినే వయసు యుక్త వయసు. తినే వయసులో తినటానికి ఆర్థిక స్తోమతలు అడ్డొస్తాయి. తిందామనుకునే రోజుకు జబ్బులు అడ్డొస్తాయి. ఈ రోజున మనం తిందాము అన్నీ ఉన్నాయనుకున్న రోజున ట్యాబ్లెట్లు తింటున్నాం. ఇది మన జీవితం. దీనికోసం నిరంతరం కూడా కాలాన్ని వెచ్చించి డబ్బు ఎడల మనం అందరం పరిగెత్తుతున్నాం. ఎందుకో మన సమాజంలో ఎనలేని విలువ డబ్బుకుంది. డబ్బు అవసరమే మనిషి జీవితానికి, కానీ అన్ని వేళలు అది కాదు. ఈ రోజున మనం పుట్టే బిడ్డ ప్రయోజకుడిగా పుడతాడో పుట్టడో అన్నట్టుగా జీవితాంతం కూడా మన శరీరాన్ని చూసుకోవడంలా, మన శరీర సౌఖ్యాన్ని చూసుకోకుండా మనకు పుట్టిన బిడ్డలు తెలివిగల వాళ్ళు కాదు, రేపు ఆ బిడ్డలకి ఎటువంటి బిడ్డలు పుడతారని తినకుండా దాచిపెట్టి దాచిపెట్టి మనం చనిపోతున్నాం తప్ప ఏ ఒక్క రోజు కూడా మన సౌఖ్యాన్ని చూసుకోవటం లేదు.
ఇది కాదు మన జీవితం, ఇది వ్యసనం. ఈ పొగడ్తలు, ఈ జేజేలు ఒక్కసారి మన శరీరాన్ని అనుకుంటే రేపటి రోజు నుంచి ఎవరు దండం పెట్టలేదా, ఎవరు ఇంకా పొగడలేదని ఈ చెవులు, ముక్కులు, కళ్ళు ఎదురు చూస్తుంటాయి. అవి రాకుండా ఉండాలంటే ఎప్పుడు కూడా నేల మీద నడవాలి. మనం ఎక్కడ పుట్టామో అక్కడికే పోతాం. పోయే ప్లేస్ నేల. ఆ నేల మీద నడవాలన్నటువంటి నమ్మకం కలిగిన వ్యక్తిని కాబట్టే వీటన్నింటినీ కూడా త్యజించడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఎంతోమంది కావలి పాలకులకు వచ్చారు, కానీ కావలి అభివృద్ధి జరిగింది ఇద్దరే ఇద్దరు వ్యక్తుల వల్ల. ఒకటి దొడ్ల రామచంద్రారెడ్డి గారు కావలిని ఎడ్యుకేషన్ హబ్గా పెట్టి జవహర్ భారతి కాలేజీని స్థాపించి కొన్ని పేదల, కొన్ని వేల మంది, దాదాపు లక్షల మంది విద్యార్థులకు విద్యా జ్ఞానాన్ని నేర్పిన జవహర్ భారతి కళాశాల వల్ల ఈరోజు కావలి పట్టణం పెరిగింది. రెండు, కావలిలో వ్యాపారస్తులుగా ఉన్న వ్యాపారస్తులందరూ కూడా ఈ ప్రాంతానికి సరిపోయే వ్యాపారం కంటే కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలకు సరిపోయేంత వ్యాపారాన్ని ఇక్కడ పెంపొందించి కొన్ని వందల మందికి జీవనోపాధి ఇచ్చి ఈరోజు కావలి అభివృద్ధికి తోడ్పడినటువంటి వ్యక్తులు కావలి వర్తక సంఘాలు. దీనికి తోడు మేము కూడా ఈ ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలి. ఆ చేయాలనే తలంపులోనే మన ప్రాంతం వ్యవసాయ ప్రాంతం. ఇప్పటికి కూడా మన కావలి నియోజకవర్గం డెల్టాగా దగదర్తి మండలం, అల్లూరు మండలాలు మాత్రమే ఈరోజు డెల్టాగా ఉన్నాయి. రెండు కార్లు పంటలు పండేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు కూడా కావలి కానీ, రూరల్ మండలం కానీ, లేదంటే బోగోలు మండలం కానీ, లేదంటే అల్లూరు మండలాలు ఇప్పుడు కూడా ఐడి కింద ఉన్నాయి, ఇరిగేషన్ డ్రై కింద ఉన్నాయి. ఎంతటి దురదృష్టం అంటే సోమశిల డ్యామ్ కట్టారు. ఈ డ్యామ్ ద్వారా కావలి నీళ్ళు కావలి కాలువని ఏర్పాటు చేశారు. పేరుకు కావలి కాలువ, కానీ ఈరోజు కావలికి సఫిషియెంట్గా నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితుల్లో రైతు ఉన్నాడు. ఇప్పుడు కూడా రైతు ఏ వర్షాల మీదనో లేదంటే ఏ తుఫాను కోసం ఎదురు చూసే పరిస్థితి తప్ప, మన పైన మనకు ఒక డ్యామ్ ఉంది, ఆ డ్యాములో నీళ్లు ఉన్నాయి, మనకు ఎట్టి పరిస్థితుల్లో వర్షాలు కురిసినా కురవకపోయినా మనం పంట పండించుకున్నటువంటి ధైర్యం లేనటువంటి దీనస్థితిలో ఈరోజు కావలి రైతులు ఉన్నారు. దీనికి పాలకుల యొక్క నిర్లక్ష్యం, ఈ కావలిని పరిపాలించిన నాయకుల యొక్క స్వార్థం, ఎక్కడ ప్రజలు చైతన్యంగా ఉండకూడదన్న ఆలోచనతో అనాలోచిత ఆలోచనలతో చేసినటువంటి వైనం వల్లే కావలి ఈరోజు కూడా వెనకబడింది. ఎక్కడ ఉన్నటువంటి కావలి ట్రంక్ రోడ్డు మొదలుకొని ఒక్కసారి ఆలోచించండి, తెట్టు దగ్గర నుంచి ఒంగోలు సైడ్ పోతే రోడ్డుకు రెండు వైపులా ఏదో ఒక చిన్న ఇండస్ట్రీ అన్నా వస్తుంది. లేదంటే సున్నపట్టి దగ్గర నుంచి ఒంగోలు నెల్లూరు దగ్గరకు పండి ఎన్నో ఇండస్ట్రీస్ కనిపిస్తాయి. కానీ కావలి బోర్డర్లో ఇండస్ట్రీస్ లేవు.
ఇండస్ట్రీస్ వ్యవస్థను పెంచాల. ఎందుకంటే పాలకులకి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చైతన్య పరుషులైతే వీళ్ళు చైతన్యం తీసుకొస్తే వీళ్ళ వల్ల మనకి రాజకీయ ఇబ్బందులు ఎదురవుతాయన్న ఆలోచనతో ఎప్పటి నుంచో జరిగినటువంటి అనాచరిక చర్య వల్లే ఈరోజు కావలి వెనకబడటానికి కారణం కీర్తి. అదే కావాలి మనకి. ఈ సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలి. ప్రొఫెషన్ పరంగా, నా వృత్తిపరంగా డబ్బు సంపాదించడానికి నేను చేసినటువంటి వృత్తి నా ప్రొఫెషన్లో నేను సక్సెస్ అయిన తర్వాత రెండోది ఫ్యామిలీ గోల్ రీచ్ అవ్వాలి, తర్వాత సోషల్ గోల్ చేయాలి, తర్వాత రిలీజియస్ గోల్ చేయాలి. ఇవి నాలుగు కూడా మనిషి తన జీవితంలో పెంపొందించుకోవాల్సిన లక్షణాలు. కాబట్టి ధనం కాంక్ష తీరింది కాబట్టి ఇంక సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలని నేను రాజకీయాల్లోకి వచ్చానే తప్ప అంగు ఆర్భాటాల మధ్య, పూల పాన్పుల మధ్య, తప్పెట్లు డోళ్ళ మధ్య, పూర్ణ కుంభాల మధ్య ఊరేగించడానికి రాలేదని చెప్పడానికే నేను ప్రతి ఒక్క సందర్భంలో కూడా నా రాజకీయ జీవితంలో దండలు లేదా శాలువాలు అన్నింటినీ కూడా త్యజించడం జరిగింది. రాజకీయాల్లోకి వచ్చిన కొత్తల్లో ప్రతి ఒక్కరు ఊరేగించాలని, అవుట్లు కాల్పించుకోవాలని ఉంటుందేమో, కానీ నేను వచ్చిన విధానం కావలికి కొంత సేవ చేయాలన్న ఆలోచనతో వచ్చానే తప్ప వేరే ఉద్దేశంతో రాలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దేవుడు నాకు ఎంతో కొంత శక్తినిచ్చాడు. ఆ దేవుడిచ్చిన శక్తిని సద్వినియోగం చేసుకున్నాం. ఆర్థికంగా ఎనలేని లేకపోయినా నా కుటుంబాన్ని, నా బిడ్డలు నాకంటే తెలివి వాళ్ళు పుట్టారు కాబట్టి నేను నా భార్య ఉన్నంతకాలం నాకుండే సంపద చాలు, నా బిడ్డలు సంపాదించుకోవాలని నమ్మకం నాకుంది కాబట్టి నేను వాళ్ళ కోసం కాదు నా కోసమే జీవించాలనుకున్నటువంటి విధానంలో ఈరోజు నేను కీర్తికి వచ్చాను. ఈ కీర్తి అనేది పూలతో రాదు, తప్పిట్లలో రాదు. నా ఆత్మ సంతృప్తి ఎక్కడైనా పది మంది జీవితాన్ని మార్చగలిగినా, పది మంది పేదవాళ్ళకి న్యాయం చేయగలిగినా, ఈ సమాజానికి ఎంతో కొంత న్యాయం చేయగలిగితే నా ఆత్మ సంతృప్తి నాకు తృప్తినిస్తుంది తప్ప అంగు ఆర్భాటాల మధ్య తృప్తినివ్వదనేటువంటి విషయాన్ని నమ్మిన వ్యక్తిని కాబట్టి దయించి నేను తిరస్కరించడం జరిగింది. దాన్ని అన్యదా భావించొద్దని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఫెర్టిలైజర్స్ అందరూ కూడా చెప్తున్నా, ఈ రోజున విత్తన సంస్థలు ఉన్నాయి, ఈ రోజు ఒకటో రెండో సంస్థలు గుత్తాధిపత్యంలో ఉన్నాయి. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఇలిటరేట్గా ఉన్నటువంటి రైతు దగ్గర నుంచి లిటరేచర్ ఉన్న డైరెక్ట్ లిటరేచర్ ఉన్నటువంటి ఫార్మర్ దగ్గర వరకు కూడా ఈ రోజు కూడా ఈ రోజు కూడా ట్రెడిషన్గా బొత్సు వీరాస్వామి గారు ఈ మందు కొట్టమంటే కొట్టే పరిస్థితి ఉంది. జాలరావు గారు చెబితే ఏ ఏ కంపెనీ యూరియా వాడమంటే ఆ యూరియా వాడే నమ్మకం ఉంది. అందుకని ఈ రోజున మన ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా ట్రెడిషన్ వృత్తినే ఫాలో అవుతున్నారు. విత్తనాలు కొనాలంటే మన సీడ్స్ సప్లై చేసే వాళ్ళని నమ్మి కొంటున్నారు. దీంట్లో ఇబ్బందులు పాలవుతున్నారు రైతులు. దయించి మనకు కావాలని మనందరం కూడా వ్యాపార పరంగా లాభాలు అనేవి ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. నాణ్యమైన విత్తనాల్ని మన ప్రాంత రైతులకి అందించే దాంట్లో అందరూ కూడా సీడ్స్ ఫలానా నుంచే నాకేం సంబంధం లేదు, కానీ ఒక విషయం చెప్తున్నా, విత్తనాలు అనేది ఆరిజిన్. పుట్టుక బాగుంటే పంట బాగొస్తుంది. ఆ పుట్టుకకి నాంది పలికే విత్తనాల దగ్గర దయించి స్వార్థం లేకుండా నిస్వార్థమైనటువంటి సీడ్ అందించండి. ఎందుకంటే కొన్ని వేల మందికి అన్నం పెట్టి అన్నదాతల కళ్ళ నిమ్మడ నీళ్లు మన జీవితానికి సోపానం కాదు, మన శాపంగా పరిణమించే పరిస్థితి వస్తుంది. కాబట్టి నాంది పలికే విత్తనంతో మొదలయ్యే వాళ్ళ యొక్క జీవితంలో విత్తనాలు అనేవి వృద్ధి చేసిన విత్తనాలని దయించి అందించండి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి విత్తన రైతు సప్లయర్స్ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా. మీరు ఇంకొక దగ్గర ఎవరో దగ్గర కొంటున్నారు, కొనే ముందు ఒకటికి రెండు సార్లు పరీక్షించి మంచి విత్తనాలని కొని రైతులకు అందించండి అని చెప్పి కావలి నియోజకవర్గ వ్యాపారస్తులందరినీ కూడా తెలియజేస్తున్నా. రాబోయే కాలంలో ఇది రైతు రాజ్యం. తప్పకుండా ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్ కానీ టయానికి అందించేటువంటి దాంట్లో నిరంతరం కూడా ఒక రైతు బిడ్డగా నేను కూడా బాధ్యత తీసుకుంటాను. ఏ ఒక్కరోజు ఏదన్నా ఇబ్బంది అంటూ వస్తే మీ కంపెనీల పరంగా ఏదైనా సమస్యలున్నా నా దృష్టికి తీసుకురండి. అవకాశం ఉన్నంత వరకు నేను కూడా మీతో తోడుగా నడిచి మనకు కావలి రైతులన్నిటికీ అన్ని విధాలా చేసేదాన్ని చూస్తాను. నీళ్లు ఇవ్వటం అంటూ జరిగితే మీ అందరి జీవితాలు ఇప్పుడు ఒక పంటకే మీరు మందు అమ్ముతున్నారు, రేపు రెండు పంటలకి మీరు ఇదే షాపుల నుంచి అమ్మే పరిస్థితి వస్తుంది. అందరం కూడా మనకు కావాలని బాగు చేసుకుందాం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, తప్పకుండా కావలి అభివృద్ధిలో మిమ్మల్ని అందరినీ కూడా పాలు పంచుకోమని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, కావలి ఒక ప్రశాంతానికి నిలయం, కావాలంటే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం, అటువంటి వాతావరణం కొంత కొంత ఇటీవల కాలంలో కలుషితమైంది. దీన్ని అన్నింటినీ అరికట్టే దాంట్లో ఒక్కొక్కటి కూడా మేము కూడా చేసుకోబోతున్నాం. ఏదన్నా మా సైడ్ కూడా పొరపాటున్నా ఎప్పుడూ ఒక బిడ్డగా నన్ను ఆశీర్వదించండి. ఏదన్నా పొరపాటు జరిగితే డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి చెప్పండి అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీరు మేము కలిసి కావాలని అభివృద్ధి చేసుకుందామని కూడా తెలియజేస్తూ, బొత్స వీరాస్వామి గారు సేవ చేసే కార్యక్రమంలో ఒక మాట అన్నాడు. తప్పకుండా రాజకీయ నాయకుడిగా మేము సేవలేకంటూ వస్తే మా జోబీలో ఖాళీ అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. మేము చేసే దానం చెప్పుకోము, మీరు చెప్పుకో మీరు చేసే చెప్పుకోవడం జరుగుతుంది. మీకు మాకు తేడా అదే. మేము ఒక్క బోర్డు వేయించుకుంటే ఆ సంవత్సరం ఆరు వందల బోర్డులు లేస్తాయి. ఒక్క ఒక్క గుడికో చందా ఇచ్చామని పబ్లిసిటీ చేసుకుంటే, సోమశిల డ్యామ్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నామకరణం చేసిన నాడు కావలికి నెల్లూరు జిల్లాలో ఆయకట్టు జరిగింది. అప్పటికి నెల్లూరు మూలాపేట మాగుంట లేఅవుట్, హరినాథపురం, బాలాజీ నగర్, ఇట్లా మొత్తం లెక్కేసుకుంటే అవన్నీ కూడా వ్యవసాయదారు పంట పొలాలు. ఆ రోజు ఏర్పరిచినటువంటి ఆయకట్టు ఇప్పటికి కూడా అదే ఆయకట్టుగా ఉంది. అవన్నీ ఇల్లు అయిపోయినాయి, నగరం అయిపోయింది. ఈరోజు కృష్ణపట్నం పోర్ట్ వచ్చింది, ఆక్వా రంగం వచ్చింది, చేపల చెరువులు వచ్చినాయి, ఇండస్ట్రీలు వచ్చాయి, అన్నీ వచ్చినా ఈరోజు నెల్లూరు జిల్లా పాలకుల యొక్క పెత్తందారి వ్యవస్థలో మన ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ముందు చూపు లేని కారణాల సోమశిల నీళ్లు పేరుతో ఈరోజు కూడా జల దోపిడీ చేస్తున్నారు ఆ పాలకులు. అంటే వాళ్ళు ఇప్పుడు కూడా తీర సోమశిల డ్యాంలో ఉన్న నీళ్లు పంచుకునేటప్పుడు మా ఇప్పుడు కూడా రెండు లక్షల ఇరవై ఎకరాలు ఆయకట్టు అని చెప్పి ఇరవై రెండు టీఎంసీలు తీసుకుపోతున్నారు. వాళ్ళేమో రెండు పంటలకు నీళ్లు ఎత్తుకోపోతే సముద్ర పాలు అవుతున్నాయి. ఎందుకంటే వాళ్ళకి నీళ్లు కావాల్సిన నీళ్ల కంటే ఎక్కువ నీళ్లు డ్రా అయిపోతుంది. హక్కుదారులైన మనమేమో వాళ్ళు ఇస్తే తప్ప తీసుకోలేని స్థితిలో ఉన్నారు. అందువల్ల ఈరోజు మన ప్రాంతంలో పంటలు పండాలంటే ఈ రైతులు ఫర్టిలైజర్స్ వాళ్ళు కానీ పెస్టిసైడ్ వాళ్ళు కానీ స్టాకులు పెట్టాలంటే వర్షాలు తుఫాను మీద ఆధారపడితే తప్ప స్టాక్ పెట్టలేనటువంటి స్థితిలో మీరున్నారు. వీటంతటికి కారణం ఒకదానికి ఒకదాని చైన్ లింక్. అదే ఈ ప్రాంతం రెండు ప్రాంతాలుగా రెండు పంటల ప్రాంతంగా వర్ధిల్లితే, ఇది డెల్టా ప్రాంతంగా ఉంటే ఈరోజు కావలిలో ఉన్న ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్ వాళ్ళు, అదేవిధంగా విత్తనదారులు అందరూ కూడా ఈరోజు వ్యాపారం సుభిక్షంగా ఉంటుంది. తప్పకుండా నేను రాబోయేటువంటి విత్ ఇన్ రెండు సంవత్సరాల్లోనే కావలి నియోజకవర్గంలో అల్లూరు దగదర్తి ఎలా డెల్టా ప్రాంతంగా ఉందో తప్పకుండా రూరల్ మండలాన్ని, అదేవిధంగా బోగోలు మండలాన్ని, జలదంకి మండలాన్ని కూడా పోరాడైన ఆయకట్టు కింద, మాగాణి ఆయకట్టు కింద తెచ్చి ఈ రోజు రుద్రకోటకు కూడా నీళ్లు రాలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ఒక రైతు బిడ్డగా సేవ చేయాలని ఒక ఆలోచనతో వచ్చాను కాబట్టి అంత ధైర్యంగా కూడా మీ అందరికి కూడా చెబుతున్నాను. అంతేకాదు, ఈ ప్రాంతాన్ని ఇండస్ట్రియల్గా అభివృద్ధి చేయాలి. చాలామంది మన ప్రాంతంలో చదువుకున్నటువంటి వాళ్ళు ఈరోజు జీవనోపాధి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు అదృష్టం కొద్దీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి కా రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న టైంలోనే ఎయిర్పోర్ట్ వచ్చింది, రామాయపట్నం శంకుస్థాపన చేశాడు, జువ్వలదిన్నె హార్బర్కి శంకుస్థాపన చేశాడు. ఈ మూడు కానీ పూర్తయి ఈ ప్రాంతం వస్తే ఒక పక్కన రైతులు రెండు పంటలు పండిస్తూ రైతులు ఆనందంగా ఉంటారు, రెండో పక్కన ఇండస్ట్రీల ప్రగతి జరిగి ఈ ప్రాంతంలో ఉన్న యువకులందరికీ కూడా జీవనోపాధి రాబోతుంది. కావలి కనకపట్టణం కాబోతుంది. కావలిని కరప్షన్ పట్టణంగా చేసిన వైసీపీ ప్రభుత్వానికి ధీటుగా కాదు, ఇది కరప్షన్ పట్టణం కాదు, కావలి కనకపట్నం అని చెప్పి ప్రూఫ్ చేసేదానికి ఈరోజు మనం అందరం కూడా ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉంది.